హాయ్ టు ఆల్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీని మీ పర్సన్ పెద్దగా పట్టించుకోవడం లేదట చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే ఇక్కడ ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అదే విధానంగా ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఈ మీరు చూసే వాళ్ళు మేల్ అయితే రీడింగ్ని మీ ఎదుటి వ్యక్తి ఫీమేల్ లాగా తీసుకోండి, మీరు ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీరు ఎవరి గురించి చూడాలనుకుంటున్నారో వారి యొక్క నేమ్ అయితే తలుచుకొని రీడింగ్ అయితే చూడండి. థర్డ్ పార్టీ యొక్క ఎనర్జీస్ ఈ డెక్లో నుంచి తీస్తున్నానండి. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఈ బ్లాక్ కలర్ డెక్లో నుంచి తీయడం అయితే జరుగుతుంది. థర్డ్ పార్టీ కొట్లాటలు గొడవలు పెడుతూ ఉంది. దానికి మీ పర్సన్ యొక్క సమాధానం ఏమిటో చూద్దాం. తను జస్టిస్ అనేది చేయాలనుకుంటూ ఉన్నాడు అనమాట థర్డ్ పార్టీకి. ప్రతి కార్డు తీసుకుంటూ చెప్తానండి. థర్డ్ పార్టీ గొడవలు అయితే పెడుతుంది, ఆర్గ్యుమెంట్ అనేది చేస్తుంది. ఏంటి నా లైఫ్ ఇలా ఉంది, నాకు ఏం స్టేబుల్ కమిట్మెంట్ అనేది ఇవ్వవా, నన్ను ఇలాగే వదిలేస్తావా అనేసి వాగ్వివాదానికి దిగు దిగుతుంది. అవసరమైతే ఫిజికల్గా కూడా ఇద్దరికి కొట్లాటలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. అందుకే మీ వ్యక్తి పెద్దగా పట్టించుకోవడం లేదు. జస్టిస్ అనేది ఎందుకు వచ్చిందనంటే ఇక్కడ జస్టిస్ తన నుంచి పోవడానికైనా లేదా తను అడిగిన దానికి ఇంకా ఏమేమి చెప్తారో చూద్దామండి. థర్డ్ పార్టీకి మీ పర్సన్ తోటి ట్రిప్స్ జాలీగా ఎంజాయ్ చేయాలని అయితే ఉంది. మరి దానికి మీ వ్యక్తి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. దానికి మీ వ్యక్తి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి? నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే థర్డ్ పార్టీకి ప మీ పర్సన్ పట్ల చాలా అట్రాక్టివ్గా ఇంప్రెస్ అయి ఉంది. ఈ వ్యక్తి ఏమో ప్రపోజల్ తోటి ముందుకు వెళ్తూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీని పెద్దగా పట్టించుకోవడం లేదు. అంటే థర్డ్ పార్టీ పైన ఇంట్రెస్ట్ కానీ క్యూరియాసిటీ కానీ తగ్గిపోయింది. థర్డ్ పార్టీని పట్ల లేదు. అంటే తను ఎలాంటి పన్నాగాలు పడినా, తన యొక్క బ్యూటీని ఎరగా వేసినా, తన నాలెడ్జి, పైసా ఏది మీ వ్యక్తి పైన ఇన్వెస్ట్మెంట్ చేసినా తను అదర్ పర్సన్స్కి ప్రపోజల్ అనేది పెట్టాలనుకుంటూ ఉన్నారు. అంటే మీ వ్యక్తి మీకు ప్రపోజల్ అనేది పెట్టే విధంగా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీకి టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఒక జంక్షన్లో ఉండి థింకింగ్ అయితే చేస్తూ ఉంది. దానికి మీ వ్యక్తి యొక్క సమాధానం ఏమిటి? మీ వ్యక్తి ఏం చెప్తారు? థర్డ్ పార్టీ జంక్షన్లో ఉంది, థింకింగ్ చేస్తుంది. ఎలాంటి దారి అనేది తనకి కనిపించడం లేదు. థర్డ్ పార్టీకి ఒక క్రాస్ రోడ్లో ఉండి థింకింగ్ చేస్తూ ఉంది. అంటే మీ యొక్క వ్యక్తి బిహేవియర్ వల్ల. థర్డ్ మీ పర్సన్ డెవిల్ కార్డ్ వచ్చిందండి. తన లైఫ్లో ఇంకా అదర్ పర్సన్స్ కూడా ఉన్నారు. అంటే మీ వ్యక్తికి మల్టీ రిలేషన్స్ ఉండొచ్చు, లేదా ఇప్పుడు అక్కడ మీరు థర్డ్ పార్టీ కూడా అవుతారు. థర్డ్ పార్టీకి మీరు థర్డ్ పార్టీ కావడం అనేది జరుగుతుంది. తను తన పట్ల ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ, అంటే మీ పట్ల ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తున్నారు. థర్డ్ పార్టీ దృష్టిలో ఇప్పుడు మీ పర్సన్ ఒక థర్డ్ పార్టీ కా మీరు థర్డ్ పార్టీ కావడం అనేది జరిగింది. థర్డ్ పార్టీ తన యొక్క జెన్యూనిటీ, తన యొక్క బ్యూటీ అన్నీ కూడా మీ వ్యక్తికి చూపిస్తూ ఉంది. తన స్వభావం ఏంటి అనేది. దానికి మీ వ్యక్తి యొక్క సమాధానాలు ఏ విధంగా ఉన్నాయి? మీ పర్సన్ జగిలింగ్ చేస్తుండు. అంటే ఇక్కడ ఈవిడ చూపెట్టే ఎనర్జీకి ప్రతిదానికి మీ పర్సన్ ఎస్ బాస్ అని సెల్యూట్ కొట్టట్లేదు. తను ఏ లిమిట్లో ఉండాలో, ఎక్కడి వరకు బిహేవ్ చేయాలో అక్కడి వరకే మీ వ్యక్తి బిహేవ్ చేయడం అనేది జరుగుతుంది. మరి దీనికి థర్డ్ పార్టీ సమాధానం ఏమిటి? King of cups energies. Third party balance అవుతాయా లేదా, సిచ్యువేషన్స్ అన్నీ ఇలాగే ఉంటాయా? అంటే తనకి ఇప్పుడు మీ వ్యక్తి తనను పట్టించుకోకపోతే తనకి అన్ని విధాలుగా ముప్పు అనేది వాటిల్తుంది. తన ఫైనాన్షియల్గా పరంగానైనా, లేదంటే తన బాగోగులైనా ఎవరు చూసుకునే వాళ్ళు, అక్కడ లవ్ అండ్ కేర్ అన్నీ మిస్ అవుతాయి. తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి ఈ వ్యక్తి లైఫ్లోకి వచ్చేసిందో అవన్నీ మిస్ కావడం అయితే జరుగుతుంది. పెద్దగా అయితే మీ పర్సన్ అయితే పట్టించుకోవడం లేదు. మీ పర్సన్ వేలలో తనైతే ఉన్నారు. నా లైఫ్ నాది అనే విధంగా మీ పర్సన్ అయితే ఉన్నారు. ఇక్కడ కూడా నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే ఈ ఇద్దరి యొక్క ఎనర్జీలు ఎవరి బ్యూటీ, ఎవరి జెన్యూనిటీ వాళ్ళు అనేది చూపిస్తూ ఉన్నారు. అంటే ఈక్వల్గా, ఈక్వల్ మెంటాలిటీ తోటి ఉన్నారు థర్డ్ పార్టీ మీ పర్సన్. థర్డ్ పార్టీ ఇంకా కొంచెం అట్రాక్ట్ అనేది చేస్తుంది, బట్ ఈ పర్సన్ పడిపోవడం లేదు అని ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ జెన్యూనిటీ ఉంది. మీ పర్సన్ యొక్క జెన్యూనిటీ మీ దగ్గర చూపెట్టాలనుకుంటున్నారు. ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఎందుకంటే తను గతంలో మీకు చీట్ చేయడం అనేది జరిగింది.
మీకు చూపెట్టాలని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ రిగ్రెట్గా ఫీల్ అవుతుంది. అంటే తన లైఫ్లో ఉన్న తన పార్ట్నర్కే కానీ తన వాళ్ళకే కానీ ద్రోహం చేసి మీ పర్సన్ని అట్రాక్ట్ చేసి మీ పర్సన్ లైఫ్లోకి థర్డ్ పార్టీ వచ్చింది. కాబట్టి ఇక్కడ థర్డ్ మీ థర్డ్ పార్టీ అయితే రిగ్రెట్గా ఫీల్ అవుతుంది, బాధపడుతుంది. తనకి కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా రావడం అయితే జరిగింది. తన హెల్త్ పరంగా కూడా కొంత బాగోలేదు. అది మానసికంగానైనా కావచ్చు, శారీరకంగానైనా అయి ఉండొచ్చు. థర్డ్ పార్టీ మాత్రం సాటిస్ఫైడ్, ఫుల్ ఫ్లెక్స్డ్గా సాటిస్ఫైడ్ అయితే లేదు. మీ పర్సన్ సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ చేయాలనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ అన్నీ కూడా అంటే థర్డ్ పార్టీ తోటి కూడా ఇప్పటికిప్పుడు గొడవలు పెట్టుకొని యుద్ధాలు చేసి పూర్తిగా ఎండ్ చేసుకుంటే ఇక్కడ అసలే కొట్లాటలు గొడవలు అంటే ఒక స్ట్రాంగ్ పర్సన్ అండి, not a కా కామన్ పర్సన్. అంటే వీళ్ళు ఏంటంటే కొంచెం మూర్ఖత్వానికి పెట్టింది పేరు అనమాట. మూర్ఖుల లిస్టులో ఫస్ట్ ఉంటారనమాట. మూర్ఖత్వం అనేది ఉంటుంది కొంత, అంటే చాటుగా పన్నాగాలు కుయుక్తులు పన్నుతారు చూడండి, అలాంటి స్వభావానికి కేటగిరీకి చెందిన పర్సన్స్ అనమాట. మూర్ఖత్వం అనేది ఎక్కువ ఉంటుంది. వీళ్ళు నేటుగా వచ్చి యుద్ధం అనేది చెయ్యరు, చాటుగా చేస్తారు. దానికి మీ పర్సన్ కొంచెం ఏంటంటే భయపడుతూ ఉన్నారు. సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ అవుతాయా లేవా, తన వైపుగా వస్తాయా, లేదంటే తనకి ఏమైనా బెడ్స్ కొడితే మళ్ళీ ఇబ్బందులు అనేటివి వస్తాయనేసి మీ పర్సన్ థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. డెత్ కార్డ్ వచ్చింది. థర్డ్ పార్టీ మళ్ళీ మీ వ్యక్తితోటి రిలేషన్ అనేది రీబర్త్ అనేది చేసుకోవాలి అని చూస్తుంది. దానికి మీ వ్యక్తి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి? థర్డ్ పార్టీ రిలేషన్ అనేది మళ్ళీ రీబర్త్ అనేది చేసుకోవాలనుకుంటుంది. దానికి మీ వ్యక్తి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి? యూనివర్స్, మీ పర్సన్ బ్యాలెన్స్డ్. ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ వచ్చిందంటే ఇద్దరు ఒకే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ మీ పర్సను. బట్ ఏంటంటే థర్డ్ పార్టీని మీ వ్యక్తి ఎందుకు పట్టించుకోవడం లేదంటే తనకి ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ అనేది ఉంది. ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్, తనకి ఇప్పుడు మీరు బ్యూటిఫుల్గా కనబడడం అనేది జరుగుతూ ఉంది. మీరు అట్రాక్ట్ చేస్తున్నారు. జస్టిస్ వచ్చింది. థర్డ్ పార్టీకి బ్యాలెన్స్, ప్రతిదీ బ్యాలెన్సింగ్ అనేది చూపిస్తుంది మీ పర్సన్ లైఫ్లో. థర్డ్ పార్టీ మీ పర్సన్ని నిందించి అవమానించాలని చూస్తుంది టైం వచ్చినప్పుడు డబ్బు పరంగా. త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందంటే పది మందిలో పెట్టాలి అని థర్డ్ పార్టీ మీ పర్సన్ని చూస్తూ ఉంది. అవకాశం కోసం ఎదురు చూస్తుంది. అంటే తనను తాను మీ పర్సన్ నుంచి కానీ లేదా తన చుట్టూ ఉన్న పరిసరాలు, అంటే అది మ్యారేజ్ బంధమైనా ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ అయినా, ఈ పర్సన్ నన్ను నట్టేట్లో ముంచేసిపోతే నా పరిస్థితి ఏంటి, నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి సొసైటీ నుంచి అయినా, మీ పర్సన్ నుంచి అయినా, లేదా మీరు తనని ఏదైనా మాటలన్నా, తనకి ఏదైనా మీరు కానీ, మీ వ్యక్తులు కానీ, మీ పర్సన్ తరపు నుంచే కానీ అలా ఏదొచ్చినా తనని తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికి థర్డ్ పార్టీ థింకింగ్ అయితే చేస్తూ ఉంది. తనను తాను పది మందిలో మీ వ్యక్తి పైననే నిందలు అభండాలు వేసేసి తను పక్కకు సేఫ్గా ఉండాలని చూస్తూ ఉందన్నమాట. తప్పు తనదేం కాదు, మొత్తం మీ పర్సన్ది అనేసి. దానికి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, ఏం చేస్తే బాగుంటుంది, సిచ్యువేషన్ ఎలా తన చేతిలోకి తెచ్చుకుంటే బాగుంటుంది. మ్యాజిషియన్ ఎనర్జీ వచ్చింది. చాలా మాయలు జిమ్మిక్స్ కూడా చేస్తారు. మీ పర్సన్ చాలా కన్నింగ్ పర్సన్. అంటే కన్నింగ్ విషయాలు అనేటివి చాలా ఉంటాయి అన్నమాట. ఎదుటి వ్యక్తి నుంచి ప్రాఫిట్ ఏ విధంగా వస్తుందని మీ యొక్క వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తారు. నెక్స్ట్ థర్డ్ పార్టీ యొక్క ఎనర్జీస్. స్టార్ కార్డ్ వచ్చింది. మీ వ్యక్తిని తా మీ వ్యక్తిని థర్డ్ పార్టీ ఒక స్టార్ లాగా అనుకుంటూ ఉంది. అంటే తనకి మీ వ్యక్తి పట్ల అట్రాక్షన్ అనేది అయితే ఉంది. Queen of cups energy. Me person కొంచెం ఇప్పుడు ఏంటంటే కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్కి అయితే అలవాటు పడిపోయి ఉన్నారు. మీ పర్సన్ లైఫ్లో కిడ్స్ చూపిస్తూ ఉన్నారండి. థర్డ్ పార్టీ లైఫ్లో కూడా కిడ్స్ అయితే ఉన్నారు. తనకి కూడా సపరేట్ ఫ్యామిలీ అనేది ఉంది. తను కావాలనే మీ వ్యక్తి లైఫ్లోకి అయితే వచ్చేసింది. వచ్చేసి ఇవన్నీ చేసేసింది. మీ పర్సన్ లైఫ్లో కూడా ఉన్నారు. అంటే మీ జీవితంలో కూడా మీకు ఉన్నారు. అంటే వీళ్ళ వల్ల మీరు చాలా డిస్టర్బ్ అయ్యారు. అక్కడ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, third party, romantic third party అయితే ఎక్కువ మెజారిటీ చూపిస్తుంది. రెండు సినారియోస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీ పర్సన్ అయితే చాలా అడిక్ట్ అయిపోయి అయితే ఉన్నారు. అడిక్షన్స్కి చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారు. ఆ సిచ్యువేషన్స్ అన్నీ కూడా తను బ్యాలెన్స్ అనేది ఒక చేయలేకపోతున్నారు. జగిలింగ్ అనేది చూపిస్తుంది. కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. చేయాలని చూస్తూ ఉన్నారు, బట్ తన వల్ల కావడం లేదు. థర్డ్ పార్టీ కమిట్మెంట్ అనేది అడుగుతుంది. అంటే తను ఎంతకాలం ఇలాగే ఉండాలి, ఏంటి నాయనేంటి, నా లైఫ్ సిచ్యువేషన్ ఏంటి, ఫర్దర్గా నా ఫ్యూచర్ ఏమవుతుంది అనే విధంగా థర్డ్ పార్టీ తన గురించి తాను థింకింగ్ చేస్తుంది, ఆలోచిస్తుంది. ఫ్యూచర్లో తన యొక్క ఫ్యూచర్ ఇమాజినేషన్ చేసుకోవడం అన్నీ చేస్తుంది. తన గురించి తానైతే థింకింగ్ చేసుకొని తనని తాను ప్రొటెక్ట్ అయితే చేసుకోవాలని చూస్తుంది. బట్ ఆ విషయాలకు మీ పర్సన్ ఏంటంటే బ్యాలెన్స్డ్ చేసినట్టుగానే చూస్తూ అనిపిస్తుంది, బట్ చేయట్లేదు. తన యొక్క ఆలోచనలు ఇప్పుడు అంటే ఏది జరిగితే అది జరిగింది అనేలాగా మ్యాజిషియన్ అనమాట. మ్యాజిషియన్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంటుందంటే వాళ్ళు ఎటువైపు మొగ్గు ఎక్కువ ఉంటుందో అటు ఎస్ బాస్ అని చూపిస్తారనమాట. హ్యాండ్ వాళ్ళు అటువైపుగా ఉంటారు. ఇప్పుడు మీ మీ దగ్గర పరిస్థితులు వ్యూవర్స్ దగ్గర అన్నీ బాగున్నాయి అనుకోండి, మీ వ్యక్తి మీ జీవితంలో మీ జీవితంలోనే ఉంటారు. అలాగే థర్డ్ పార్టీ దగ్గర అన్నీ బాగుంటాయి అనుకోండి, వాళ్ళతోటి స్పెండ్ చేస్తారు. అంటే వీళ్ళు ఏంటంటే గోడ మీద పిల్లి టైపు, ఎక్కడ సిచ్యువేషన్స్ అన్నీ బాగుంటాయో అక్కడ ఉండడం, రంగులు మార్చేలాగు ఎప్పటికీ ఏ పూటకు ఆ పూట మాయమాటలు చెప్తూ వాళ్ళ యొక్క దినచర్యలు అనేటివి గడుపుకుంటూ ఉంటారు. వాళ్ళకి నీ నా అనే భేదం ఏమీ లేదు. ఎక్కడ అన్నీ సెటిల్డ్గా ఉంటే వాళ్ళతోటి ఉంటారనమాట. అంటే ఎలాంటి పరువు ప్రతిష్ట ఇలాంటివి ఏవి కూడా ఉండవు. అంటే దొరికిన దగ్గర దోచుకునే టైప్ అనమాట. మిమ్మల్ని కూడా అలాగే చేశారు, థర్డ్ పార్టీని అలాగే చేశారు. అక్కడ సిచ్యువేషన్స్ బాగోలేకుంటే మీ దగ్గరకు వస్తారు. మీ దగ్గర సిచ్యువేషన్స్ బాగోలేకపోతే థర్డ్ పార్టీ తోటి. తనకేంటంటే హార్డ్ వర్క్ అనేది పెద్దగా చెయ్యరు, చేసినట్టు షో చేస్తారు. అంటే తనకేంటంటే ఈ థర్డ్ పార్టీ వాళ్ళది కూడా నార్సిస్టిక్ మెంటాలిటీ, వీళ్ళది కూడా కొంచెం సైకో మెంటాలిటీ తోటి ఉంటారు వీళ్ళ యొక్క ప్రవర్తన కూడా. అందుకే ఈ పర్సన్ ఈ పర్సన్ అట్రాక్ట్ కావడం అనేది జరిగింది. ఇద్దరిది కూడా కొంచెం నెగిటివ్ మైండ్ సెట్ ఉంటుందన్నమాట. అంటే మీ వ్యక్తి ఆ ఊరికే తన పబ్బం గడుపుకోవడానికి థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళి మీరు వ్యూవర్స్ మంచి వాళ్ళు కాదని, మీరు చెడ్డ పనులు తనకు అనుకూలంగా ఉండరని, మీ వల్లే తనకి ఇలా జరిగింది, డబ్బు లాస్ అయింది, అది ఇది అని చెప్తారనమాట. వీళ్ళు వాళ్ళ యొక్క మీ పర్సన్ యొక్క మెంటాలిటీ క్యాచ్ చేసి తన నుంచి ప్రాఫిట్స్ పొందడానికి అవసరాలకి అప్పుడు అప్పటి మట్టుకు యూటిలైజ్ అయినట్టు ఈ వ్యక్తిని ఈ వ్యక్తికి బానిసలాగా చేసుకుంటారనమాట. మీ వ్యక్తి మీకు పనులు చేసి పెట్టడానికి అయితే తనకి చాతగానట్టుగా టైం అయితే లవ్ అండ్ కేర్ ఇవ్వరు, టైం ఇవ్వరు, ఏది ఇవ్వరు. ఏ రిలేషన్షిప్ అయినా బాగుండాలంటే టైం ఉండాలి, ఆ ఫ్యామిలీని నెట్టాలనంటే దానికి సరిపడ కష్టం అనేది ఉండాలి. అట్లా ఉంటేనే అవి బ్యాలెన్సింగ్గా ఉంటాయి, జీవితం అనేది సాఫీగా ముందుకు వెళ్తుంది. వీటిలలో ఏది తప్పినా కానీ ఆ సిచ్యువేషన్స్ బ్యాలెన్స్గా ఉండవు, ఆ పరిస్థితులు బాగోవు, గొడవలు కావడం అనేది స్టార్ట్ అవుతుంది. మీకు అలాగే గొడవలు అయితే అయ్యాయి. దాన్ని థర్డ్ పార్టీ క్యాచ్ చేసుకుంది. అక్కడ కూడా మీ పర్సన్ స్టేబుల్గా ఉంటారంటే ఉండరు. తనకి ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ ఉంటారు. మీకంటే ముందు కూడా తను వేరే పర్సన్స్ లైఫ్లోకి, మీరు మ్యారీడ్ పర్సన్ అయినా లేదా ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ అయినా లవర్స్ అయినా ఎవరైనా కూడా తను వేరే వాళ్ళతోటి లైఫ్ అనేది చేంజ్ చేయడం అనేది ప్రాక్టికల్గా ఉంటారు. మీరు ఎలాంటి వ్యక్తులను జీవితాలను మీరు చూడలేదు. మీకు మీ వ్యక్తే ప్రపంచం అనుకున్నారు. వ్యూవర్స్కి తనని చాలా ప్రేమించారు. ఏంటంటే మీకు యూనివర్స్ ఈ పెయిన్ ఎందుకు ఇచ్చిందంటే మీరు కూడా ఆ స్ట్రగుల్స్ అన్నీ తట్టుకోవాలని మీకు యూనివర్స్ అయితే పెయిన్ ఇవ్వడం అనేది జరిగింది. మీ పర్సన్ మిమ్మల్ని ఎంతో ఇబ్బందులు పెట్టి స్ట్రగుల్స్కి అయితే గురి చేయడం అయితే జరిగింది. తను కావాలనే చేశారు, ఇబ్బందులు అయితే పెట్టారు. పెట్టేసి మిమ్మల్ని స్టేజ్కి అయితే తీసుకొచ్చారు. మీరు కూడా స్టబన్ పర్సన్ లాగా మారిపోతేనే మీకు యూనివర్స్ను మిమ్మల్ని ఒక స్ట్రాంగ్ పర్సన్గా మారవడానికే మీకు ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ క్రియేట్ చేయడం అయితే జరిగింది. నేను ఇక్కడ థర్డ్ పార్టీ రాశులు అయితే చెప్పడం లేదండి, మీ పర్సన్ యొక్క రాశులే చెప్తున్నాను. మేషం నుంచి మీనం వరకు ప్రతి ఒక్క రాశి అయితే ఇందులో ఉందండి. ఆ మేష, సింహ, ధనస్సు రాశులు, వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభరాశి ఉన్నారు. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కూడా ఉన్నారండి. అలాగే మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి twelve, seven, thirty, twenty four, three, eight, twenty two, twenty seven, two, fifteen, twenty, seventeen, five, thirteen, one, twenty three, sixteen, thirty one, twenty six. అలాగే మీ మీ వ్యక్తి యొక్క లెటర్స్ చెప్తున్నాను, తన యొక్క రాశులు చెప్తున్నానండి. థర్డ్ పార్టీ లీవ్ చేశాను. పి లెటర్ అండి మీ వ్యక్తి, X letter, Y letter, F letter, O letter, R letter, T letter, W letter, Q letter, V letter, A letter, E letter, I letter, J letter, U letter ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.